అక్రమ సంబంధాల గురించి చాలాసార్లు వినే ఉంటాం మనం. పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత కూడా వేరే వాళ్ళ మీద మోజుబడి ఆ ప్రేమగా ఏర్పడి ఇల్లీగల్ కాంటాక్ట్, మ్యారిటల్ అఫైర్స్ లేదా అక్రమ సంబంధం ఇవన్నీ అంటుంటాం కదా మనము. ఇదే విషయమే ఉత్తరప్రదేశ్లోని ఒక కుగ్రామంలో జరిగింది. ఒక ఆమెకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత, అంటే 2017లో పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారింది. ఆ ప్రేమగా మారి ఈ అక్రమ సంబంధం చాలాసార్లు కొనసాగిస్తున్నా, ఇంట్లో తెలిసి, అత్తమామలు తెలిసినా, దండించినా, గొడవలు పన్నా, ఊరి పెద్దలు చెప్పినా వాళ్ళలో మార్పు రాలేదు. చివరికి భర్తకు విసుగొచ్చి, ఎందుకు ఈ పిల్లల్ని నేనే సాకుతాను, పిల్లలు మీకు అడ్డు రాకూడదు కదా, పిల్లల్ని నా దగ్గరే ఉంచుకుంటాను, మీ ప్రేమకు అడ్డు రానని చెప్పి ఆ బబ్లు అనే అబ్బాయిని పిలిపించి తన భార్యను శారద అనే ఆమెను ఆ బబ్లుకి ఇచ్చి పెళ్లి చేశారు. దగ్గర స్వయంగా భర్త దగ్గరుండి భార్య పెళ్లి చేశాడు, పిల్లలు కూడా ఉన్నారు. ఇలాంటి సంఘటన ఎక్కడో సినిమాల్లో చూస్తుంటాం, కానీ నిజ జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఎందుకంటే ఇక రోజు వాళ్ళలో మార్పు రాలేదు. ఆమెకు కూడా ఎందుకో ఆయన మీద ప్రేమ ఎక్కువైపోయింది. పిల్లలు ఇక మనం చూసాం, ఇక మన స్టేట్లో కనుక చూస్తే భర్త అడ్డొస్తున్నాడు అక్రమ సంబంధానికని ఏకంగా భర్తనే లేపేసిన మహానుభావులు ఉన్నారు. అలాంటి మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళకి శిక్షలు కూడా పడినాయి. మొన్న రీసెంట్గా లాస్ట్ మంత్ కూడా రెండు సంఘటనలు మీడియాలో వచ్చింది. కానీ ఆమె ఇది ఇలాగే కొనసాగితే ఏదో ఒకరోజు భర్తనైనా చంపుతారు, అత్తమామనైనా చంపుతారు. ఇలాంటి సంఘటన ఎందుకు వచ్చిన గొడవ, వాళ్ళు హ్యాపీగా ఉండనీలే అని ఆ పిల్లలను దగ్గర పెట్టుకొని ఆ బబ్లుకు శారదాకు ఊరు పెద్దలందరి సమక్షంలో పెళ్లి చేసి పంపించారు, మీరు హ్యాపీగా ఉండిపోండి అని. ఇది ఈ సంఘటన జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇలాంటి సంఘటనలు జరగకూడదు అని కోరుకుందాం. ఏది ఏమైనా పల్లెల్లో ఇలాంటివి జరుగుతుంటాయి. కొంతమంది భర్తలు చూసి చూడనట్లు ఇంక ఏం చేయలేరు, పిల్లల కోసమో లేకపోతే తల్లిదండ్రుల కోసమో సమాజం కోసమో బతుకుతుంటారు. కొంతమంది ఏకంగా భార్యలను ఈ అక్రమ సంబంధం వల్ల ఎన్నో మర్డర్లు జరిగాయి, కేసులు అయినాయి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఏకంగా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఎందుకు జరగాల, కళ్ళ ముందరే ఉన్ని అన్నట్టుగా ఈయన ఏదో గొప్ప మనసుతో పెద్ద మనసుతో వారిద్దరికి పెళ్లి చేసి ఆశీర్వదించారు. మీ బతుకు మీరు బతుక్కోకండి, పిల్లలు నాకు పుట్టినారు కదా, ఎవరికి పుట్టినారోలే అది వేరే విషయం. ఇంకా ఆయన నిజంగా ఆయనకు సెల్యూట్ చేయొచ్చు భర్తకు, ఎందుకంటే గొప్ప మనసుతో ఇది ఎలాగూ ఆగదు, కానీ ఎందుకు టెన్షన్, రోజు గొడవలు పడాలా, కొట్టుకోవాలా, లేకపోతే మర్డర్లు చేయాలా, ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవలే. ఉన్నది ఒక జీవితం, సంతోషంగా బతుకుదాం, ఆమె లైఫ్ ఆమె ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం అన్నట్టుగా ఆయన వదిలేశాడు. ఏదేమైనా గొప్ప మనసు అని చాటాలి. ఎందుకంటే నిజంగా నువ్వు మగాడన్నా నువ్వు. ఎందుకంటే ఇది అర్థం చేసుకొని ఇలాంటి సంఘటనలు జరగడం ఏదో మరి ఎక్కడో విదేశాల్లో జరుగుతుంటాయి ఇవన్నీ కూడా, కానీ మన దేశంలో కూడా ఈ కల్చర్ వస్తుంది. బట్ ఇది మంచా చెడా అనేది మనం నిర్ణయించలేం. కానీ ఏదేమైనా మన సమాజంలో మన కట్టుబాట్లకి మన సాంప్రదాయాలకు మన దేశంలో ఇలాంటివి జరగకూడదని కోరుకుంటున్నాం. బట్ విదేశీ కల్చర్ కూడా వస్తుంది. మరి దీన్ని గొప్ప మనసు అనాలా లేకపోతే ఇంకేమనాలో మీరే డిసైడ్ చేసుకోవాలి.